Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Kundireddipalli. ఈరోజు వచ్చేసరికి బ్యాడిగిలో అంటే మార్కెట్లో ఎన్ని రకాలుగా అంటే టెండర్ ఫారం అనేది టెండర్కి వచ్చినప్పుడు వాళ్ళు రాసే విధానం ఏ విధంగా ఉంటుంది, తర్వాత వాళ్ళు బస్తాల మీద రాసే విధానం ఏ విధంగా ఉంటుంది, తర్వాత రైతు సాటిస్ఫాక్షనా కాదా, ఇవన్నీ నేను అంతకుముందు తీసుకున్న వీడియోలే. మీకు ఏ విధంగా ఉంటుందని స్టెప్ బై స్టెప్ చూపిస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుంది, ఖచ్చితంగా ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా వస్తారు వాళ్ళు వ్యాపారస్తులు వచ్చి వాళ్ళకి నచ్చిన సరుకును చూసుకుంటూ ఉంటారు. నచ్చిందంటే కనుక ఇప్పుడు అన్న దగ్గర ఉంది కదా టెండర్ ఫారం, ఆయన అది ఏమంటారు ఒక ఫారం ఇస్తాడు, మా కొట్టులోకి మీరు వచ్చినట్టుగా ఆ ఫారం ఇస్తే ఈ ఫారం తీసుకెళ్ళి మనకు ఏపీఎంసీలో ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి మనకు మన టెండర్ ఫారం అనేది తయారవుతుంది అనమాట. అట్లా వచ్చారు, వచ్చిన తర్వాత చూసుకుంటూ ఉంటారు. కాయను చూసుకొని వాళ్ళు తీయొద్దు అంటారు మామూలుగా, అట్లా జరిగేటప్పుడు తీయకూడదు అని చెప్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి నచ్చిందంటే చాలాసేపు చూస్తారు, చూసి వాళ్ళకు ఓకే కంఫర్ట్ అనుకుంటే అట్లా వేసిపోతూ ఉంటారు అనమాట. వాళ్ళు వాళ్ళకి నచ్చిందంటే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు, అట్లా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరికి చూపించరు వాళ్ళు. వాళ్ళు వేయడం కూడా అన్నీ ఇరవై ఒక్క ఇరవై యాభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై తొమ్మిది ఐదు అట్లా లాస్ట్లో అట్లా యాడ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకు నచ్చింది సరుకు కావాలి అని అంటే ఎన్ని రకాలుగా అయినా వేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఈయన చూడండి, చూస్తున్నాడు, రాసుకున్నాడు. మీరు చాలామంది బ్యాడీలో మోసం జరిగిద్ది అంటే ఏ విధమైన మోసం జరిగిద్ది ఖచ్చితంగా నాకు చెప్పండి, ఖచ్చితంగా వీడియో చేద్దాం. దాని గురించి నిర్మోహమాటమే లేదు. మనం రైతుకి అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా నేను వీడియో చేయడానికి ముందుంటా. ఇప్పుడు ఇట్లా నేను చూపించిన విధానం కాకుండా మీకు ఇంకా ఏ విధమైన మోసం జరిగిద్ది అన్ని విషయాలు చెప్పండి. ఎందుకంటే మనం మన ఛానల్ ఉండేది మీకు చూపించడానికి. నేను రైతు తప్పు ఉంటే రైతు తప్పు చూపిస్తా, వ్యాపారస్తు వ్యాపారస్తుని కరెక్ట్ ఉంటే వ్యాపారం చూపిస్తా. మీరు దాంతో నేను ఏది కరెక్ట్ ఉంటే అది దాని గురించి మాట్లాడతా. చూడండి, అట్లా వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అసలు మీరు చాలా రోజుల నుంచి వెళ్తుంటారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది ఏ విధంగా. నాకు నా దగ్గర రెండు మూడు పాయింట్లు ఉన్నాయి, నేను చెప్పకూడదు, ఖచ్చితంగా వీడియోలో చెప్తా. నాకు నేను ఎవరికి భయపడను, నాకు అవసరమే లేదు. నాకేమో ఒక రూపాయి డబ్బులు ఇచ్చేవాళ్ళు కదా, నేను అడగను, నాకు అవసరం లేదు. చూసుకుని ఫ్రెండ్స్ అలా వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతుంటారు, వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతే. ఎవ్వరు ఉండరు వాళ్ళతోటి కూడా. వచ్చినప్పుడు వాళ్ళు ఎవరితోటి మ్యాక్సిమం ఎవరికి చూపారు, ఎందుకంటే ఇది టెండర్ కాబట్టి ఎక్కువ వేసుకునేది ఎవరైనా చూస్తే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరికి చూపారు అనమాట. అట్లా ఉంటుంది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాని గురించి ఖచ్చితంగా నిరు దాన్ని క్లియర్ చేసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకు టెండర్ ఫారం వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అన్న అట్లా చూస్తూ ఉంటాడు, మొత్తం రాస్తూ ఉంటాడు. అంటే ఇది నేను ఓల్డ్ వీడియో, అంటే నేను పాతగా తీసుకొని వచ్చింది, ఎందుకంటే ఒకరోజు వీడియో చేద్దామనే ఉద్దేశంతో నేను చేయడం జరిగింది అనమాట. అట్లా రాస్తూ ఉంటారు. అట్లా రాసిన తర్వాత అది వచ్చింది కూడా మీకు ఏదైనా అన్యాయం జరిగింది అని అనుకుంటే కూడా మనం ఖచ్చితంగా ఏపీ ఏపీఎంసీ ఉండేదే రైతుల కోసం. మీరు ఇచ్చిన డబ్బులతోనే వాళ్ళకి జీతాలు ఇస్తారు. ఎటువంటి భయపడకుండా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఏపీఎంసీలో చూపియండి. మీకు ఏదైనా డౌట్ ఉందంటే, మీకు ఏదైనా ఇంకా క్లారిటీ కావాల్సి ఉంటే ఖచ్చితంగా వీడియో చేద్దాం, మీరు నాకు చెప్పండి. అట్లా వచ్చిన తర్వాత వాళ్ళు రేట్లు వేసి దాని మీద వేస్తూ ఉంటారు అనమాట. ఇంకా నెక్స్ట్ తర్వాత ఏం జరిగిద్ది, ఫస్ట్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు వ్యాపారస్తులు చూసుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఈ విధమైన ప్రాసెస్ జరుగుద్ది. తర్వాత మీ కాటాలు వేయడం రకరకాల ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. రైతుకు సాటిస్ఫాక్షనా కాదా అవన్నీ కూడా నెక్స్ట్ మనకు వీడియోలో వస్తాయి. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ఎందుకంటే రైతులకు ఉపయోగపడే వీడియోలే మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. నేను ఎందుకంటే అన్ని వీడియోలు మీకు వివరంగా అర్థం కావాలి కాబట్టి మనం వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇట్లా వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇట్లా వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా వాళ్ళు రాస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఎవరు వీళ్ళు బస్తాల మీద రాస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అన్నీ రాస్ రాసుకుంటూ ఉంటారు, రాస్తారు, వెళ్ళిపోతారు అంతే. చూడండి ఫ్రెండ్స్, అయితే రేటు ఉంటే మాత్రం వాళ్ళకు మంచి డబ్బులు వస్తాయి కమిషన్ ఏజెంట్లకు. ఇంకా ఏమైనా అడావిలు చేస్తే అట్లా కూడా డబ్బులు వస్తాయి. అడావిళ్ళు నా దగ్గర ఒక రెండు మూడు ఉన్నాయి, ఖచ్చితంగా వాటి గురించి చెప్తా. ఇంకా మీకు ఏమైనా నేను మిస్ అయినవి ఉంటే ఖచ్చితంగా చెప్పండి, వాటి గురించి కూడా మనం ఖచ్చితంగా వీడియో చేద్దాం. నెక్స్ట్ రైతులు మాట్లాడే వీడియో మొత్తం వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా రైతులు మాట్లాడేది కూడా చూడండి. ఇది దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై రోజులు నేను అంతకుముందు మొన్న వెళ్ళినప్పుడుది మూడో తారీఖు ఆ రేంజ్లో అది పోయిన నెల. సో రైతులు చాలా వరకు ఆ విధంగా రాస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ చూస్తూ ఉండండి రైతులు మాట్లాడేది కానీ మొత్తం అన్నీ వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
Lot number ಹಾಕು. ಇಪ್ಪತ್ತು ಇಪ್ಪತ್ತು ಒಂದು ಸಾವಿರದ ಎಂಟುನೂರ ಎಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ. ಇಪ್ಪತ್ತೊಂದು ಎಂಟುನೂರ ಎಂಬತ್ತೊಂಬತ್ತು. ಹಾಕು. ಏಳು ಸಾವಿರದ ಒಂಬತ್ತು ರೂಪಾಯಿ.
ఇరవై రెండు వేలకి
ఏమి రేటు
ఇరవై రెండు వేలు వస్తుంది.
ఏంటి అంటున్నా?
ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಎಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ.
ఆహా, ఈరోజు బాగా స్లో ఉన్నట్టుంది కదా మార్కెట్.
ಎಂಬತ್ತಾರು ಅರವತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ.
ఆడ మామూలు మంచి ఏమైనా ఇంకా ఇచ్చినట్టు పై కానీ ఆడ ముప్పై వేలు చిల్లర.
ಹಾಸಂಗಾರು ಹಾಸಂಗಾರು ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು.
ಹದಿಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು.
ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು. ఇక్కడ రానా ಶಿವನ? ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು. మీరు ಆ ಕಡ್ರಪ್ಪ, ಈಗ ಈ ಕಡ್ರಪ್ಪ. ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು. ಮುಂಚೆಗೆ ನೋಡಿ ಯಾವ್ದಿದೆ? ಮುಂಚೆಗೆ ನೋಡಿ ಯಾವ್ದು ಸೀಸಂಟನಾ? ಹ್ಮ್ ರಪಿ. ಹಾ ಹಾ ಹದಿನಾರು ಸಾವಿರದ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ. ಹದಿನಾರು ಸಾವಿರದ ಒಂಬತ್ತು ರೂಪಾಯಿ. ಲಾಟ್ ಉಲ್ಟಾ ಪುಲ್ಟಾ ಸಿಕ್ಕಿರ್ಲೂರು. ನಲ್ವತ್ಮೂರಲ್ಲ, ಮೂವತ್ಮೂರು ಇದು. ಹ್ಮ್ ಮೂವತ್ತೆರಡು. ಇದೇನು ಡಬ್ಬಿ ಅದಲ್ಲ ಇದು? ರಪಿಪ ಮುಪ್ಪೈ ಆರು వేల ఆరు వందల తొంభై తొమ్మిది. ಮೂವತ್ತಾರು ಸಾವಿರದ ಆರುನೂರ. ಬ್ಯಾಡಗಿ ಮಾರ್ಕೆಟ್ ನಲ್ವತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಮೇಲ್ಪಟ್ಟು ಯಾವ್ದಾರ ಕಡೆ ತೋರಿಸ್ಕೊಂಡ್ಬಿಡ್ರಿ, ಒಂದ್ ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಗಿಫ್ಟ್ ಕೊಟ್ಬಿಡ್ತಾನೆ ನಿಮ್ಗೆ. ಮೂವತ್ತಾರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂಬತ್ತು ರೂಪಾಯಿ. ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರದ ತೊಂಬತ್ತೊಂದು ರೂಪಾಯಿ. ಸರಿ, ಮುನ್ನಡಿ ಮುನ್ನಡಿ ಮಲ್ಲಿಕಣ. ಮೂವತ್ತ ಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂದು ರೂಪಾಯಿ. ಬಾ ಮುಂದ್ಬಾ. ಮೂವತ್ತ ಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂದು ರೂಪಾಯಿ. ಬಸ್ ಕಡೆ ಕೊಡು ಕೊಡು ಅಂಕ ಕೊಡು. ಮೂವತ್ತ್ ಮೂರು ಸಾವಿರದ ಆರುನೂರ ತೊಂಬತ್ತೊಂದು ರೂಪಾಯಿ. ಹೋಗ ಒಣಂಚಿನ ಹೊಲಸು ಒಣಂಚಿನ ಹೊಲಸಿ ಕಾಟಾಕಿ ಹೋಗು.
ఒక్క నిమిషం స్టార్ట్ చేస్తున్నావా? అసలు విషయం ఏంటి అని అడుగుతా అంతే, ఓకేనా అన్నా? కొంచెం ఒక్కసారి ట్రండి అన్న అందరూ, ఒక్కసారి ఒక్కొక్క నిమిషం అంతే. ఫస్ట్ ఈ నుంచి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
చలవరా
ఏం ఏం రకమన్నా?
డబ్బీ రకమన్న.
డబ్బీ రకం. ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు రంగయ్య అన్న, ఆంధ్ర బెల్గుప్ మండలం.
ఆంధ్ర కదన్నా? ఓకే ఓకే, వద్దులే అయింది. ఇంకా ఇప్పుడు ఎంత వేసారన్నా మీ రేటు?
నలభై ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది పోయిందన్న.
ఎన్ని బస్తాలన్నా?
నలభై నాలుగు బస్తాలు
ఏ బ్యాడి?
లక్క
డబ్బీ బ్యాడిగి.
డబ్బీ బ్యాడి.
న్యాయ పెండింగ్ ಇದೆ.
ఓకే, కట్ చేయనా?
ಕಟ್ ಮಾಡ ರಾ ನಾ రెండు లాట్రా.
మీ పేరేం పేరేనా?
చల్లా రంగనాయకులు.
చల్లా రంగనాయక్. ఓకే, ఏం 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 సరుకు తెచ్చారన్నా ఇప్పుడు?
డబ్బి బ్యాడిగన్నా పదహారున్నర బస్తా
డబ్బీ బ్యాడి. ఎన్ని బస్తాలన్నా? ఎంత ఎంత రేటు పోయిందన్నా?
యాభై ఒక్క వేల ఆరు వందల యాభై ఐదు పోయింది.
బాగా పోయినట్టనా?
బాగా పోయిందన్న.
మీ పేరేం పేరన్నా?
Shailesh.
G Shailesh. G Shailesh అన్నది సర్పన్ వన్ జీరో టూ అనేది ఇరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు పోయింది. షాప్ పేరు చెప్పండి అన్న.
R A Koppad and company.
Arya company.
R A Koppad and company. R A Koppad and double nine zero one four zero three six three one మన Shop number, phone number.
ఒకసారి ఫోన్ నెంబర్ కూడా చెప్పండి please. Okay Okay. ఇంకా మన దగ్గర హైయెస్ట్ రేట్ ఏమేమైనా రైతులు ఏమైనా ఉన్నారా అందుబాటులో?
రైతులు ఉన్నారు. కడ్డీ కడ్డిపోయింది, ముప్పై ఐదు వేలకు పోయింది కడ్డీ.
కడ్డిబ్యాడి అన్న ఏ ఊరన్న మంది? గుంతకల్లు. మీదే ఊరన్నా?
వీరాపురం రాయదుర్గం.
రాయదుర్గం దగ్గర వీరాపురం. ముప్పై ఐదు వేల ఒకసారి చూపేవా? ముప్పై ఐదు వేల తొంభై ఒక్క రూపాయి పోయింది ఇది. ఇదేది కడ్డిబ్యాడి. మన దగ్గర ఇంకా
Syngenta Syngenta two zero four three రా రా టూ జీరో ఫోర్ త్రీ వాళ్ళే అన్నయ్యదే.
ఎన్ని బస్తాలన్నా?
పదహైదు
ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. మీదే అది కూడా.
మంచి రేట్.
ఎంతన్నా?
నలభై వేలు పోయింది, అది అప్పుడే కాటా వేసేసారు. నలభై వేలు పోయింది.
ఏది?
డబ్బి
ఈరోజు హైయెస్ట్ రేటు ఎంతనా?
ఏమవుతుంది? నలభై వేలు పోయింది,
ఈరోజు ఈరోజు డబ్బి బ్యాడి హైయెస్ట్ ఎంతనా అన్నా?
ఏ రేటు పోయింది? నలభై వేల ఆరు వందల తొంభై తొమ్మిది.
నలభై వేల ఆరు వందల తొంభై తొమ్మిది హైయెస్ట్ ఈరోజు.
ఎస్, ఈరోజు యాడ్ మొత్తం కాదు, మా యాడ్లో అంటే యాభై వేలు పోయింటుంది ఏదో ఒక లాట్.
అంటే యార్డ్ మొత్తం మీనా? ఏదో ఒక లాటు. ఓకే, thank you అన్న.
Thank you.